సందీప్ రెడ్డి వంగ స్పిరిట్ మూవీలో ప్రభాస్ ఓ సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ పాత్రలో కనిపించబోతున్నాడు. స్పిరిట్ మూవీలో సౌత్ కొరియా నటుడు డాంగ్ లీ విలన్గా నటించబోతున్నట్టుగా వార్తలు వచ్చాయి. డాంగ్ లీ ఇన్స్టాగ్రామ్లో ప్రభాస్ సలార్ పోస్టర్ని షేర్ చేయడంతో స్పిరిట్ మూవీలో ఆయన నటించడం ఖాయమని అనుకున్నారంతా. అయితే తాజాగా స్పిరిట్ మూవీలో విలన్గా నటించబోతున్నట్టుగా మరో నటుడి పేరు తెరమీదకి వచ్చింది. అతను మరెవరో కాదు, mega hero Varun Tej. Matka cinema zero share వసూలు చేసి వరుణ్ తేజ్ కెరీర్లోనే బిగ్గెస్ట్ డిజాస్టర్గా నిలిచింది. ప్రస్తుతం మేర్లపాక గాంధీ దర్శకత్వంలో ఓ ఇండో కొరియన్ హర్రర్ కామెడీ చేస్తున్నాడు. గతంలో హరీష్ శంకర్ దర్శకత్వంలో వచ్చిన గద్దలకొండ గణేష్ మూవీలో నెగిటివ్ షేడ్స్ ఉన్న పాత్రను చక్కగా పోషించాడు వరుణ్ తేజ్. దీంతో స్పిరిట్ మూవీలో వరుణ్ తేజ్ని విలన్గా చూపించేందుకు సందీప్ రెడ్డి వంగా సిద్ధమయ్యాడంటూ వార్తలు వస్తున్నాయి. ప్రభాస్ కటౌట్కి వరుణ్ తేజ్ కటౌట్కి అస్సలు మ్యాచ్ కాదు. మరి ఈ వార్తలు నిజమైతే స్పిరిట్ మూవీ కోసం వరుణ్ తేజ్ కండలు పెంచి భల్లాలదేవుడిగా మారాల్సి ఉంటుందని కామెంట్లు చేస్తున్నారు రెబల్ స్టార్ ఫ్యాన్స్. వరుసగా ఫ్లాపులు వచ్చినంత మాత్రాన వరుణ్ తేజ్ హీరోగా వదిలేసి విలన్గా చేసే అవకాశాలు చాలా తక్కువ. క్యారెక్టర్ మరీ బాగా నచ్చితే తప్ప స్పిరిట్ మూవీలో వరుణ్ తేజ్ విలన్ వేషం వేసే అవకాశం అస్సలు లేదంటున్నారు mega fans. Heroine Rashmika Mandanna జిమ్లో వర్కవుట్స్ చేస్తూ గాయపడింది. కొన్ని రోజుల క్రితం కాలికి కట్టుతో ఉన్న ఫోటోను సోషల్ మీడియాలో షేర్ చేసింది. కాలి గాయం కారణంగా సరిగ్గా నడవలేకపోవడంతో కొన్ని రోజులుగా షూటింగ్స్ నుంచి కూడా బ్రేక్ తీసుకుంది. బాలీవుడ్లో రష్మిక మంధాన చేస్తున్న సికందర్ తామా మూవీ షూటింగ్స్కి కూడా బ్రేక్ తీసుకుంది. అయితే గాయంలోనూ తన పూర్తి డెడికేషన్ని చూపించి బాలీవుడ్ ప్రేక్షకుల మన్ననలు అందుకుంది రష్మిక. విక్కీ కౌశల్ హీరోగా నటించిన ఛావా మూవీ ఫిబ్రవరి పద్నాలుగున ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. ఈ మూవీ ట్రైలర్ రిలీజ్ ఈవెంట్ ముంబైలో జరిగింది. ఈ ఈవెంట్ కోసం హైదరాబాద్ నుంచి ముంబైకి వీల్ చైర్ మీద బయలుదేరి వెళ్ళింది. నడవడానికి కూడా ఇబ్బంది పడుతూ కుంటుతూ వేదికని ఎక్కింది రష్మిక మంధాన. ఒంటికాలితో నడవడానికి ఇబ్బంది పడుతున్న రష్మిక మంధానకి హీరో విక్కీ కౌశల్ సాయం చేసే ప్రయత్నం చేశాడు. మరాఠా మహారాణి పాత్రలో మహారాష్ట్ర అమ్మాయిలను కాకుండా సౌత్ అమ్మాయిని ఎందుకు తీసుకున్నారంటూ రష్మిక మంధానని ట్రోల్ చేసిన మరాఠీ నెటిజన్లు రష్మిక డెడికేషన్ని మెచ్చుకోవాల్సిందేనంటూ పోస్టులు చేస్తున్నారు. సంక్రాంతికి వచ్చిన సినిమాల్లో సంక్రాంతికి వస్తున్నాం బ్లాక్ బస్టర్ విజయాన్ని అందుకోగా బాలయ్య డాకు మహారాజ్ హిట్టు మూవీగా నిలిచింది. రామ్ చరణ్ గేమ్ చేంజర్ భారీ నష్టాలను తెచ్చిపెట్టింది.
సంక్రాంతి తర్వాత పెద్ద సినిమాలేవీ థియేటర్లలోకి రాలేదు. ఫిబ్రవరిలో కొన్ని పెద్ద సినిమాలు, మీడియం రేంజ్ బడ్జెట్ సినిమాలు థియేటర్లలోకి రాబోతున్నాయి. అజిత్ కుమార్ నటించిన తమిళ చిత్రం విదముయార్చి. ఈ సినిమాని తెలుగులో పట్టుదల పేరుతో డబ్ చేసి రిలీజ్ చేయబోతున్నారు. త్రిష హీరోయిన్గా నటించిన ఈ సినిమా ఫిబ్రవరి ఆరున థియేటర్లలోకి రాబోతోంది. చందు మొండేటి దర్శకత్వంలో తెరకెక్కిన తండేల్ మూవీ అక్కినేని నాగచైతన్య కెరీర్లోనే భారీ బడ్జెట్ చిత్రంగా తెరకెక్కింది. సాయి పల్లవి హీరోయిన్గా నటిస్తున్న తండేల్ మూవీ ఫిబ్రవరి ఏడున రిలీజ్ చేయబోతున్నారు. వరుస విజయాలతో మినిమం గ్యారంటీ హీరోగా మారిన విశ్వక్సేన్కి మెకానిక్ రాకీ మూవీతో మొదటి ఫ్లాప్ దక్కింది. విశ్వక్సేన్ నటిస్తున్న తాజా మూవీ లైలా. లేడీ గెటప్లో కనిపించడంతో మూవీపై అంచనాలు పెరిగాయి. లైలా మూవీ ఫిబ్రవరి పద్నాలుగున విడుదల అవుతోంది. క మూవీతో మంచి విజయాన్ని అందుకున్నాడు కిరణ్ అబ్బవరం. అతను హీరోగా నటిస్తున్న లేటెస్ట్ మూవీ దిల్రూబా. ఈ మూవీని ఫిబ్రవరి పద్నాలుగున వాలంటైన్స్ డే కానుకగా రిలీజ్ చేయబోతున్నారు. బ్రహ్మానందం, ఆయన కుమారుడు రాజా గౌతమ్ నటిస్తున్న మూవీ బ్రహ్మ ఆనందం. వెన్నెల కిషోర్ ప్రధాన పాత్రలో నటించిన ఈ మూవీని ఫిబ్రవరి పద్నాలుగున రిలీజ్ చేయబోతున్నట్టు ప్రకటించింది చిత్ర యూనిట్. సందీప్ కిషన్ నటిస్తున్న తాజా మూవీ మజాకా. త్రినాథరావు నక్కిన దర్శకత్వంలో తెరకెక్కిన మజాకా మూవీలో రీతూ వర్మ హీరోయిన్. మన్మథుడు ఫేమ్ అంశు ఈ సినిమాతో రీఎంట్రీ ఇస్తోంది. మజాకా మూవీని ఫిబ్రవరి ఇరవై ఒకటిన రిలీజ్ చేయబోతున్నారు. లవ్ టుడే మూవీతో మంచి విజయాన్ని అందుకున్నాడు ప్రదీప్ రంగనాథన్. అతను హీరోగా తెరకెక్కుతున్న రెండో మూవీ డ్రాగన్. ఈ సినిమాని ఫిబ్రవరి ఇరవై ఒకటిన రిలీజ్ చేయబోతున్నారు. తెలుగులో కూడా డ్రాగన్ డబ్బింగ్ వర్షన్ రిలీజ్ కానుంది.